తెలంగాణ రాష్ట్రంలో రేపు తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఇందుకోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేపట్టింది. బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ జరగనుంది. పోలింగ్ సామాగ్రితో సిబ్బంది తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. ఆ వెంటనే ఓట్ల లెక్కింపు, ఫలితాల ప్రకటన ఉంటుంది. మొదటి విడతలో నూట ఎనభై తొమ్మిది మండలాలు, నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరగాల్సి ఉంది. అయితే మూడు వందల తొంభై ఐదు సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం కావటం, ఐదు గ్రామాల్లో నామినేషన్లు దాఖలు కాకపోవడంతో మిగిలిన మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అటు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు సభ్యులకు ఎన్నికలు జరగాల్సి ఉండగా తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక్క వార్డుల స్థానాలు ఏకగ్రీవం కాగా నూట నలభై తొమ్మిది వార్డుల్లో నామినేషన్లు దాఖలు కాలేదు. దీంతో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై వార్డులకు రేపు పోలింగ్ జరగనుంది. ఇందుకోసం ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. తొలి విడతలో యాభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఎన్నికల్లో తలపడుతున్న అభ్యర్థులు గెలుపు కోసం వారం రోజులుగా విస్తృత ప్రచారం సాగించారు. ఇక ప్రలోభాల పర్వంలో బిజీగా ఉన్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు నేటిదాకా హామీలు గుప్పించిన అభ్యర్థులు పోలింగ్కు ముందు ఆఖరి పాట్లు పడుతున్నారు. అయితే డబ్బు, మద్యం పంపిణీతో వారిని ఆకట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కొందరు అభ్యర్థులు తమ ఎన్నికల గుర్తులను అనుసరించి ఓటర్లకు కానుకలు అందిస్తున్నారు.